సార్, వాస్తుకు సంబంధించి మనం దేవాలయాలకి సంబంధించి అలాగే ఇంటి నిర్మాణాలకి సంబంధించి ఇలా చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం కదా. ఇందులో భాగంగా అసలు vastu ప్రకారంగా ఒకవేళ ఇల్లు లేకపోతే అందులో మనం జీవిస్తూ ఉంటే జీవించే వాళ్ళ పరిస్థితి, వాళ్ళ పరిణామాలు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఏది ఎక్కువగా డామినేట్ చేస్తుంది ఇంట్లో, ఒక మనిషి మీద ఏది ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది, చెప్పండి. మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది?
మంచి క్వశ్చన్ వేశారు మేడం. ప్రేక్షకులకు, ఎనలేని మేధావులకు, పండితులకు నమస్కరించి చెప్తున్నా. vastu అనేది నా దివ్య దృష్టి ప్రకారంగా నేను గతంలో చెప్పాను మేడం, విశ్వమే వాస్తును ఆధారం చేసుకుని ఏర్పడింది.
అవును.
ఇప్పుడు మనం ఈ రూమ్లో ఉన్నాం. ఫస్ట్ ఇల్లు సంపూర్ణ వాస్తుకు నిర్మిస్తేనే మనం ఇంట్లో ఉంటాం. ప్లస్ ఈ గోడ వాల్స్ లేకుంటే ఇప్పుడు మన కెమెరాలు, మనం మన చైర్ వాసుకుంటేనే మనం కూర్చుంటున్నాం. ప్లస్ నేను సంపూర్ణ వాస్తుకు మాట్లాడకున్నా పాసేమందం నాలో ఉన్న మాటలు, ప్రతి మాట వాస్తుపై ఆధారపడి ఉంది. బ్యాలెన్సింగ్గా మాట్లాడిన వ్యక్తి జీవన విధానం అవుపడే దేవునిలాగా ఉంటుంది.
రైట్.
vastu విరుద్ధంగా అంటే బ్యాలెన్స్ తప్పిన vastu, మాటల్లో కూడా vastu ఉంది.
ఓకే.
కంటి చూపులో కూడా vastu ఉంది, చెవు కూడా vastu ఉంది. మనము వినేటప్పుడు ఒక వ్యక్తి ఒక శుభవార్త చెప్పినప్పుడు ఆ వ్యక్తికి vastu ప్రకారంగా ఇంకో వ్యక్తి వినిపించుకోక అశుభంగా భావించి చెడు జరిగినవి కూడా చాలా ఉన్నాయి.
ఓకే.
మన కంటి చూపుతోని మనం చూడండి, మన కర్మానుసారం ఇక్కడ వాస్తును కర్మ వెంటాడుతుంది.
ఓకే.
జన్మ కర్మ vastu సమకూరుస్తుంది.
ఓకే.
జన్మించక ముందు విత్తనము గింజలో భూమిలో విత్తనము, ఒక విత్తనము భూమిలో నాటక ముందు ఆ విత్తనము గింజలో ఏదైతే భగవంతుడు అమర్చిండో ఆ భూమిలో నాటిన తర్వాత దాని గుణాలను బట్టే పెరుగుతుంది, గుణాలను బట్టే ఫలాలు ఇస్తుంది.
ఓకే.
నా vastu సిద్ధాంతం ప్రకారంగా నా దివ్య దృష్టిలో చెప్తున్నా, మానవుడు జన్మించక ముందు తన జనన మరణం మధ్యన జరిగే క్షణ క్షణం కూడా ఆ భగవంతుడు కర్మలు నిర్మించిన తర్వాతనే మానవుడు జన్మిస్తాడు. తన కర్మానుసారము సంపూర్ణ vastu గృహంలో నివసించేటట్లు భగవంతుడు నిర్మిస్తే జన్మించిన తర్వాత తల్లిదండ్రులు బీదస్థితిలో ఉన్న సంపూర్ణ vastu గృహంలో లేకున్నా కర్మానుసారము ఆ vastu సంపూర్ణంగా ఆ అవతార పురుషుడు కారణ జన్మలు మామూలు సామాన్య కుటుంబంలో కూడా జీవించవచ్చు.
రైట్.
అలాంటి వ్యక్తులకు ప్రకృతి హారతి పడుతుంది. vastu సంపూర్ణ వాస్తుకు నిర్మించిన గృహము కాకుండా ఆ ఇంటిలో vastu లేకుంటే సంపూర్ణ వాస్తుగా vastu ఎవరైతే కర్మానుసారము vastu ప్రకృతి హారతి పట్టదో వాస్తుకు నిర్మించుకున్న మనకు అక్షర జ్ఞానంతోనే సంపూర్ణ వాస్తుకు నిర్మించుకున్న వాళ్ళు కూడా తన కర్మానుసారం విరుద్ధంగా వెళ్ళిపోతాడు. అందులోకెళ్ళి vastu మంచిగా లేదని vastu మంచిగా లేని దానికే వెళ్ళిపోతాడు.
రైట్. ఓకే.
ఇక్కడ ఎవరు పోతారు? ఇక్కడ ఇక్కడ vastu మంచిగా లేని vastu హారతి పడుతుంది, వాస్తుకు నిర్మించిన గృహాలకు వెళ్ళిపోతారు వారు.
ఓకే.
అయితే ఇది ఎక్కడ కర్మ డామినేట్ చేస్తుంది మానవుణ్ణి. కర్మ అంటే జన్మించక ముందు నిర్ణయించింది. నీ కర్మలో ఏది రాసి ఉంటే అది ఎగ్జాంపుల్గా చెప్పాలంటే నెగటివ్ పాజిటివ్ అవపడుతుంది, పాజిటివ్ నెగటివ్ అవపడుతుంది.
ఓకే.
మన కర్మలో రాసి ఉంటే మన కర్మలో కర్మలో శుభము ధర్మము వెంటాడితే నెగటివ్ నెగటివ్గానే అవపడుతుంది, పాజిటివ్ పాజిటివ్గానే అవపడుతుంది. విన్నారా మేడం? అయితే ఏదైనా కూడా ఇప్పుడు మనము చాలామంది మన సిటీ నిత్య జీవితంలో జీవన విధి విధానాలు చూడండి, ఎందరో మంది చాలామంది సంపూర్ణ వాస్తుకు నిర్మించుకుంటున్నారు. కర్మానుసారం కొందరు మంది అమ్ముకొని వేరే దిక్కు వెళ్ళిపోతున్నారు.
అవును.
విన్నారా? మళ్ళా ఆ కర్మలో ఎవరికి యోగం ఉన్నదంటే భగవంతుడు నిర్ణయిస్తాడు. ఆ ఇల్లు కొనాలను వంద మంది చూస్తారు. అది భగవంతు దైవానుగ్రహం పొందిన వ్యక్తికే, అది యోగం ఉన్న వ్యక్తికే ఆ ఇల్లు తీసుకుంటారు.
రైట్.
అదే అక్కడ కర్మ డామినేట్ చేస్తుంది. అయితే జన్మించక ముందు నిర్ణయించబడిన కర్మలు జన్మించిన తర్వాత తూచా తప్పకుండా హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రకృతి హారతి పడుతుంది అన్నట్టు. నీకు సన్మార్గ సన్మార్గము దుర్మార్గం, మంచివానికి మంచివాడే స్నేహం చేస్తాడు, చెడ్డవానికి చెడ్డవాడే స్నేహితుడు దొరుకుతాడు.
అవును.
దాన్నే కర్మ అంటున్నాను నేను. అయితే మనకు vastu సిద్ధాంతము డిపెండ్ ఆన్ కర్మ. కర్మ సిద్ధాంతం ప్రకారంగా vastu హారతి పడుతుంది, కర్మ సిద్ధాంతం ప్రకారంగా ప్రకృతి హారతి పడుతుంది, కర్మ సిద్ధాంతం ప్రకారంగా మన చుట్టూ ఉన్న శత్రువులు కూడా హారతి పడతారు.
రైట్. ఓకే.
కర్మ సిద్ధాంతం ప్రకారం మా మానవుడు జీవిస్తాడు. విన్నారా? ఏదైనా కూడా కర్మ వెంటాడి వెంటాడి శిక్షించవచ్చు, కర్మ వెంటాడి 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 రక్షించవచ్చు.
రక్షించవచ్చు. రైట్.
ఇది సత్కర్మ దుష్కర్మ. ఇది అందుకే మనకు నేను కొన్ని సింపుల్గా చెప్పదలుచుకున్నా కొన్ని. భగవంతుడు చెడు చేయమన్నా చేయకూడదు, భగవంతుడు రెండు దారులు చూపిస్తాడు. ఈ దారిలో పోతే కోటి రూపాయలు దొరుకుతాయి నాయన అంటే నువ్వు సంపాదించకుండా దొంగ సొమ్ము. దొంగ ఇంటికి తాళాలు ఎందుకు మేడం చెప్పండి?
దొంగలు వస్తారని.
ఇంటికి తాళాలు ఎందుకు? అది చెడ్డవాళ్ళు ఉన్నప్పుడే మంచి వాళ్ళకు వాల్యూ ఉంది,
ఓకే.
అవునా కదా? అందుకే ఇది జన్మకర్మలో ఒక భాగం. చెడ్డవాని సృష్టి మంచివాని సృష్టి భగవంతుడే.
రైట్.
ఈ రెండిటి సృష్టి భగవంతుడే. అందుకే భగవంతుడు చెప్పినా చెడు చేయకూడదు అంటున్నాను నేను.
ఓకే.
అంటే చెడు చేయకుంటే వాళ్ళే భగవంతుని బిడ్డలు.
రైట్.
చెడు చేసిన వాడు భగవంతుని ముద్దుల బిడ్డ కాదు. అరే వీడు డబ్బుకు ఆశపడి చెడు చేస్తున్నాడని ఇక్కడ వాడిని మధ్యలోనే తీసుకుపోతాడు కదా.
రైట్. సో చాలా అంటే చాలా క్లారిటీ ఇచ్చేసారు సార్. మామూలుగా అసలు వాస్తు ప్రకారంగా లేని ఇంట్లో ఏది వెంటాడుతుంది, కర్మ సిద్ధాంతం ఏ ఏం చెప్తుంది అసలు వాస్తు శాస్త్రానికి సంబంధించి అనేది చాలా చక్కగా వివరించారు. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. కర్మ అసలు దేన్ని వెంటాడుతుంది, కర్మ సిద్ధాంతం ప్రకారం ఒక మనిషి ఏ విధంగా ఉండాలి, వాస్తు నిర్మాణం సరిగ్గా ఉన్న ఇంట్లో ఉంటే ఏ విధంగా ఉంటారు, లేకపోతే ఏ విధంగా ఉంటారు, నిజంగా మనం అన్ని సత్కర్మలే చేస్తూ ఉంటే వాస్తు సిద్ధాంతం మనల్ని ఏ విధంగా తీసుకెళ్తుంది ఆ ఇంటికి, ఈ విషయాలన్నీ ఈ వీడియో ద్వారా చాలా చక్కగా చెప్పారు పివి రెడ్డి సార్. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.